U nine news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాంగ్రెస్ పార్టీ సీఎల్పీ సమావేశంలో పది మంది ఎమ్మెల్యేలు డుమ్మా, పార్టీ మారిన పది మంది గైర్హాజరు. సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు, రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక అప్డేట్, త్వరలో జిల్లా కలెక్టర్లతో సమావేశం. ఏపీ సీఎం చంద్రబాబుపై జగన్ ఆగ్రహం, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని ఎద్దేవా, అప్పుల్లో కూటమి ప్రభుత్వం రికార్డ్. ఏపీ మహిళల కోసం ఉపాసన కీలక నిర్ణయం, తన తాత పుట్టినరోజు నాడే కీలక ప్రకటన, పిఠాపురం నియోజకవర్గం నుంచే ప్రారంభం. కాంగ్రెస్ పార్టీ సీఎల్పీ సమావేశానికి ఆ ఎమ్మెల్యేలు డుమ్మా, కారణం అదేనా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న సీఎల్పీ సమావేశం కొనసాగుతోంది. హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో సమావేశం జరుగుతూ ఉండగా బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ, స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యాచరణపై చర్చిస్తున్నారు. సమావేశానికి అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ రెండూ కూడా చారిత్రాత్మక నిర్ణయాలని, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆ రెండు భారీ బహిరంగ సభలు పెట్టాలని నిర్ణయించారు. ఉత్తర తెలంగాణలో బీసీ కులగణన సభ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎస్సీ వర్గీకరణ సభలకు ప్లాన్ చేస్తున్నారు. ఈ సభలకు పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీలను ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నారు. కాగా ఈ సమావేశానికి పార్టీ మారిన ఆ పది మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. సీఎల్పీ సమావేశానికి రావాలని ఆహ్వానం పంపినా వారు వెళ్లలేదు. చివరి నిమిషంలో సీఎల్పీ మీటింగ్ కు గైర్హాజరయ్యారు. ఫిరాయింపుల కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. రెండు రోజుల క్రితం అసెంబ్లీ కార్యదర్శి వారికి నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే సీఎల్పీ సమావేశానికి హాజరైతే చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుందని చివరి నిమిషంలో గైర్హాజరైనట్లుగా తెలుస్తోంది. ఈ మీటింగ్ కు అటెండ్ అయితే బీఆర్ఎస్ పార్టీకి ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుందని ఫిరాయింపులకు పాల్పడినట్లు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు సంకేతాలు వెళ్తాయనే కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్స్ రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక అప్డేట్. త్వరలోనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ఫీవర్ మొదలైంది. గ్రామాల్లో సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరో పదిహేను రోజులు ఎన్నికల షెడ్యూల్ కానుందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి హింట్ ఇచ్చారు. తాజాగా రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక అప్డేట్ ఇచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలకు వేగంగా ఏర్పాట్లు చేస్తోంది. పోలింగ్ కేంద్రాలు, బ్యాలెట్ బాక్సులు, బూత్లు సిద్ధం కాగా ఎన్నికల నిర్వహణపై మాస్టర్ ట్రైనర్ కు శిక్షణ కూడా ప్రారంభించింది.
ఎన్నికలప్పుడు నేను మొత్తుకున్నా వినలేదు, పొరపాటు పడ్డారు, ఆ డబ్బులెక్కడా? వైఎస్ జగన్ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కాస్త తొమ్మిది నెలల తర్వాత బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీగా మారిందని ఎద్దేవా చేశారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్. ఈ తొమ్మిది నెలల్లో కూటమి ప్రభుత్వం అప్పుల్లో రికార్డు బద్దలు కొట్టిందని, ఏకంగా ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చిందని, అమరావతి నిర్మాణం పేరుతో మరో యాభై రెండు వేల కోట్లు అప్పులు చేయబోతుందని ధ్వజమెత్తారు. ఈ తొమ్మిది నెలల కాలంలో మొత్తం అప్పులు ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లకు పైనే ఉందని విమర్శించారు. రాష్ట్రంలో ఏ పథకాలు అమలు చేయటం లేదని, అలాంటప్పుడు ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లు ఎవరి జేబులోకి వెళ్తున్నాయని ప్రశ్నించారు.
విజయవాడ లాంటి కార్పొరేషన్లో కూడా నలభై తొమ్మిది స్థానాలు మనం అప్పట్లో గెలిస్తే, తెలుగుదేశం పార్టీ కూటమి వీళ్ళకు వచ్చిన స్థానాలు పద్నాలుగు, కమ్యూనిస్టులకు వచ్చింది ఒకటి. ఈ నలభై తొమ్మిది స్థానాలకు మనం గెలిస్తే అరవై నాలుగుకు గాను వాళ్ళకు కేవలం పద్నాలుగు స్థానాలు ఉన్నప్పటికీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు నుంచి రకరకాల భయాలు, రకరకాల ప్రలోభాలు అదే పనిగా పెడుతూ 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 ఒక పదకొండు మందిని మాత్రం భయపెట్టో ప్రలోభాలు పెట్టో తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ ముప్పై ఎనిమిది మంది నిఠారుగా నిలబడ్డారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అని అంటే దానికి కారణం కూడా ఒకటే. ఇన్ఫ్యాక్ట్ ఏ కార్పొరేషన్ చూసుకున్నా, ఏ మున్సిపాలిటీ చూసుకున్నా, రాష్ట్రంలో ఉన్న ఏ జెడ్పీటీసీ పరిధిలో ఉన్న ఏ మండలం తీసుకున్నా, అటు ఎంపీపీలైనా కానీ అటు జెడ్పీటీసీలైనా కానీ సర్పంచ్లైనా కూడా ఏది తీసుకున్నా కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే అటువంటి ఎన్నికల్లో ఈ రకమైన రిజల్ట్స్తో రాష్ట్రమంతా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఎన్నికలప్పుడు ఏదైతే మాట చెప్పాడో ఆ రోజేమో మేము చెయ్యకపోతే మా కాలర్ పట్టుకోండి అని అన్నాడు. మరి ఈరోజు ప్రజలు కాలర్ పట్టుకుంటారేమో అని చెప్పి భయపడి రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ ఉన్నారు.
ఈరోజు ఏమంటా ఉన్నారు? ఎన్నికలు అయిపోయిన తొమ్మిది నెలల తర్వాత ఈరోజు ఏమంటా ఉన్నారు? సంపద సృష్టించడం ఎట్టనో నా చెవిలో చెప్తే నేను తెలుసుకుంటాను అంటున్నాను. ఇది వాస్తవాలు. ఇదే మాటలు ఎన్నికలకు ముందు నేను చెప్పా, చంద్రబాబు నాయుడు నమ్మడం అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని. ఇదే మాటలు నేను ఎన్నికలప్పుడు చెప్పిన, చంద్రబాబు నాయుడు నమ్మడం అంటే పులి నోట్లో తలబెట్టడమే అని చెప్పి. ఇదే మాటలే నేను చెప్పా. మేనిఫెస్టో ప్రజెంటేషన్ చేసేటప్పుడు ఇక్కడే ఇలా నిల్చుని ఇలా మేనిఫెస్టోని ఇలా చూపించా. మన మేనిఫెస్టోని ఇలా చూపిస్తూ వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో హామీలను కూడా ఇలానే చూపిస్తూ చెప్పా. ఇది సాధ్యమయ్యేటివి కాదయ్యా చంద్రబాబు నాయుడు చెప్పేటివి, రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ ఇది, మనం చేస్తా ఉన్న బటన్లు నొక్కే కార్యక్రమం ఇది, దీనికే ఇంత డబ్బు ఖర్చు అవుతుంది. మరి చంద్రబాబు నాయుడు ఏమో లక్ష డెబ్బై రెండు వేల కోట్లు సంవత్సరానికి అయ్యే ప్రతిపాదనలు ఆయన చెప్తా ఉన్నాడు. సూపర్ సిక్స్లు మోసము, సూపర్ సెవెన్లు మోసము అని చెప్పి చెబుతూ మనమేం చేయగలుగుతాము అన్నది కూడా ప్రజలకు అర్థమయ్యేట్టుగా కూడా మేనిఫెస్టో సందర్భంగా కూడా చెప్పడం జరిగింది.
ఏపీలో మహిళల కోసం రామ్ చరణ్ సతీమణి ఉపాసన గొప్ప నిర్ణయం. పిఠాపురం నుంచే ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లో గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు టాలీవుడ్ హీరో రామ్ చరణ్ సతీమణి ఉపాసన. తన తాత పుట్టినరోజు సందర్భంగా పెద్ద మనసుతో కీలక ప్రకటన చేశారు. రామ్ చరణ్ బాబాయి A P deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు ప్రకటించారు. అపోలో సంస్థల ఉపాధ్యక్షురాలి హోదాలో ఉపాసన తన తాత అపోలో హాస్పిటల్స్ అధినేత ప్రతాప్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళా శిశు సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు తాత ప్రతాప్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ట్వీట్ చేశారు. చెరువుగట్టులో మహిళపై చేయి చేసుకున్న ఎస్ఐ. నల్గొండ చెరువుగట్టు బ్రహ్మోత్సవాల్లోని మహిళలపై దురుసుగా ప్రవర్తిస్తూ చేయి చేసుకున్న నల్గొండ రూరల్ ఎస్ఐ సైదాబాబు. నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన విధంగా గీత వృత్తిదారులకు మద్యం దుకాణాల్లో ఇరవై శాతం వాటా ఇచ్చి తీరాలి. గీత కార్మికులకు ఎక్స్గ్రేషియా పెంచి ఇచ్చింది వైఎస్ జగన్. షాప్ లైసెన్స్ కోసం ప్రయత్నించే బీసీలను చంపుతారని బెదిరిస్తున్నారు తెలుగుదేశం నేతలు. దోపిడీ లక్ష్యంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తోంది. పై వాళ్లకివ్వాలంటూ వాటాలు మామూళ్లు కోట్లల్లో వసూలు చేస్తున్నారు. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గీత కులాలకు రిజర్వేషన్ ఇరవై శాతం ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గీత కులాలకి మద్యం షాపుల్లో పది శాతం కాదు వాళ్ళు మోసగించారు మీరు, పది శాతం కాదు వాళ్ళు మోసగించారు మీరు, ఇరవై శాతం ఇవ్వండి, ఇరవై శాతం ఇవ్వండి. దానిలో దానిలో మీ రాజకీయ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప నిజంగా కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడలేదు. కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడటం అని అంటే నిత్యము తాడెక్కేవాడు మూడు సార్లు మృత్యుముఖంలోకి వెళ్ళి తిరిగి వస్తాడు. ఆ జీవనానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్గ్రేషియాని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాడు. ఎవరైతే పర్మనెంట్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి పది లక్షలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం చేపట్టాడు. అది కాదు నేను అడిగేది, ఇవాళ అది జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మంచి పని చేశాడు, మంచి అని చెప్తాం. మీరు చేయండి. ఏదైతే సొసైటీస్ ఉన్నాయో వాళ్ళు కదా నిజంగా కష్టపడుతున్న వాళ్ళు, వాళ్ళ జీవితాలు కదా మారాల్సింది. మారాల్సింది ఎవరి జీవితాలు? కష్టంలో ఉన్న వాళ్ళ జీవితాలు. నిజంగా కళ్ళు గీత వృత్తి సొసైటీలుగా ఉండి ఎవరైతే పొందుతున్నారో ఎవరైతే పొందుతున్నారో చేస్తున్నారో ఆ జీవనం గడుపుతున్నారో వారి జీవితాలు బాగు కోసం ఈ మీరేదైతే కేటాయించినటువంటి పది శాతం కాదు ఇరవై శాతం మద్యం షాపులు కేటాయించండి. అంటే పది శాతం కేటాయించారని ప్రజలు అడుగుతారని ఈ తప్పుని అంటే కోర్టుకెళ్ళి ఆపేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలని మీరు చేసిన ప్రయత్నం విఫల ప్రయత్నం. ఎందుచేత నిన్నటి వరకు మద్యం వ్యాపారంలో ఉన్నది మీ శాసనసభ్యులు, వారి అనుయాయులు, వారి వ్యాపారం తగ్గిపోద్ది, మాకొచ్చే లాభాలు తగ్గుతాయని వారు చేసినటువంటి ప్రయత్నమే ఈ కోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నం. కుప్పలు తెప్పలుగా పిలిచి పడ్డాయన్నారు, కానీ కోర్టు ఊరటిచ్చిందని చెప్పారు. రెండు మీరే రాశారు. కానీ నేను అడుగుతున్నది దీనివల్ల ప్రయోజనం ఎవరికి? తెలుగుదేశం నాయకులు. దీనివల్ల ప్రయోజనం ఎవరికి? ఇప్పుడే చూశాను ఇక్కడ మాచర్లలో ఒక గౌడ సోదరుడు తను లైసెన్స్ కోసం వెళ్తా ఉంటే అక్కడ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఆయన తెలుగుదేశం నాయకుడు తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతని పట్ల చంపుతామనేటువంటి ఒక మాట చెప్పాడో ఇప్పుడే టీవీలో చూస్తున్నాం ఇప్పుడే టీవీలో చూస్తున్నాం.
అరే రమ్మా, జంక్షన్ కానే ఉంటా ఇవాళ రేపు.
యాడికి రమ్మంటావు నిన్ను?
బాలయ్య దగ్గర ఉన్నారా?
ఆ?
బాలయ్య దగ్గర షాప్ ఉన్నారా?
ఏం చేయమంటావు వచ్చి నీ కాడికి?
రా రా, వస్తే నీకు చదువుతురా, అర్థమైందిరా.
అర్థమైతే చెప్పు.
నా నా పవర్ ఎందుకు చూపిస్తారా? రా
నీ నీ పవర్ అయితే నీ కాడనే ఉంచుతాను, వారి పవర్ వాళ్ళ కాడనే ఉంటుంది.
రా రా రా.
నువ్వు మాటలు దార మాకు.
మాట్లాడే తనటే జరుగుతుంది. నిన్ను నిన్ను ఖచ్చితంగా సంతం రెండు రోజులు కనబడితే ఎక్కడ కనబడతా?
ఆ మాటలు దార మాకు. సరే, ఎక్కడో కనపడుతూ ఉంటా పందు కానీ పందు బెమ్మారెడ్డి
నువ్వు అరే మొగడు అయితే జంక్షన్ కాడికి రారా.
ఓకేనా?
బెమ్మారెడ్డి కాడికే పంపా, ఎమ్మెల్యే కాడికి.
ఈ ముందు జంక్షన్ కాడికి రా.
ఇక్కడ
నేను తన్నించుకున్నాక
ఇక్కడ ఎవరైతే ఒక గౌడ సోదరుడు లైసెన్స్ అప్లికేషన్ వేసుకుంటే తెలుగుదేశం శాసనసభ్యుడి అనుయాయుడైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతన్ని చంపుతానని బెదిరించినటువంటి తీరు చూసినప్పుడు నేను ముందుగానే చెప్పాను, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది. ఇవాళ దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ పత్రికల్లోనే కొన్ని చిన్న అడపాదడప వార్తలు వస్తున్నాయి. ఇవాళ పై వాళ్ళకి ఇవ్వాలి, పదివేలు ఇవ్వండి. ఇది ఎక్కడ మద్యం షాపుల్లో వసూలు చేసినట్టు విధానం. పై వాళ్ళకి ఇవ్వాలి, పదివేలు ఇవ్వండి. దీనికి సమాధానం ఏమిటి? దీనికి సమాధానం ఏమిటి? మద్యం వ్యాపారంలో మీరు మీ అనుయాయులు మొదటి నుంచి కూడా షాపులకు లైసెన్సులు వేసే క్రమం నుంచి షాపులు ఎక్కడైనా వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీ శాసనసభ్యుడి దగ్గర అనుమతి పొందాలి, శాసనసభ్యుడికి వాటాలు ఇవ్వాలి, వాటాలు కాకుండా ఇప్పుడు మామూళ్ళు ఇవ్వాలి. ఆ పైవారు ఎవరు నాయనా? ఆ పైవారికి ఇప్పటికే రెండు కోట్లు వసూలు చేశారంటున్నారు, కానీ ఇంకో రెండు సున్నాలు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఊరు ఊరు మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయింది. పత్రిక తిరగవేస్తే అత్యాచారం లేని రోజు లేదు, అత్యాచారం లేని రోజు లేదు. అత్యాచారం ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. మీరు రోజు ప్రచారం చేసేవారు, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. మీరు వచ్చిన సంవత్సర కాలంలో ఒక్క లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అంటే మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా, మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా. ఆదాయం పెంచుతానన్నారు, సంపదను సృష్టిస్తానన్నారు, సంపదను సృష్టించలేదు. సంపన్న వర్గాల చేత బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు.
మాజీ మంత్రి కర్ణాటకలోని విజయనగరం జిల్లాలోని ఘోర ప్రమాదం. అతి వేగంతో వచ్చినటువంటి ట్రక్ తిమ్లాపుర టోల్ బూత్ వద్ద పండ్ల లోడుతోటి వెళ్తున్నటువంటి మినీ వ్యాన్ ను ఢీకొట్టింది. ఈ ఘటనలో డ్రైవర్ మరణించగా మరొకరికి గాయాలయ్యాయి. డంపింగ్ యార్డు ఏర్పాటు ఎపిసోడ్ పతాక స్థాయికి చేరింది. తమ గ్రామంలో చెత్త డంపింగ్ యార్డు పెట్టే ఆలోచన ఉపసంహరించుకోవాలంటూ గ్రామస్తులు సెల్ టవర్ ఎక్కి ఆందోళనకు దిగారు. మరోవైపు అఖిలపక్ష నేతలు బంద్కు పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని గుమ్మడిదల మండలం ప్యారానగర్లో చెత్త డంపింగ్ యార్డు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ నల్లవల్ల గ్రామంలోని స్థానికులు ఆందోళనకు దిగారు. కొందరు గ్రామ యువకులు సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపారు. అటవీ ప్రాంతంలో డంప్ యార్డు వద్దంటూ నినాదాలు చేస్తున్నారు. ఇప్పటికే డంప్ యార్డుకు వ్యతిరేకంగా గుమ్మడిదలలో బంద్కు అఖిలపక్ష నాయకులు పిలుపునిచ్చారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెత్తను తమ గ్రామాల సమీపంలో వేసేందుకు డంపింగ్ యార్డును పెడితే సహించేది లేదంటూ గ్రామస్తులు తేల్చి చెప్పారు. ఈ వ్యవహారంపై రెండు రోజుల నుండి వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసన కార్యక్రమాలను చేపట్టడంతో గ్రామ యువకులు కూడా కదిలి వచ్చి సెల్ టవర్ ఎక్కి డంపింగ్ యార్డు పెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకించడంతో అక్కడ వాతావరణం ఉద్రిక్తంగా మారింది. కాగా సెల్ టవర్ ఎక్కని యువకులను గ్రామస్తులు దించేందుకు పోలీసులు రంగంలోకి దిగారు.
We want We want Dumping yard వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే.
Justice! Justice! రద్దు చేయాలి! రద్దు చేయాలి! రద్దు చేయాలి!
ఈరోజు మరి ఈ పచ్చని అడవి తల్లిలో అడవి బిడ్డలాగా బతుకుతున్న మాకు మరి డంపింగ్ యార్డ్ అనేది శని దాపరమైంది. మరి శని పోవాలంటే మా ప్రాణాలైనా పెట్టి మా భవిష్యత్ తరాన్ని కాపాడుకుంటాం. జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే చెప్తున్నారో ఏం కాదని చెప్తున్నారు.
ఇస్తాం ఇస్తాం ప్రాణాలైనా ఇస్తాం అన్నా, ఇస్తాం ఇస్తాం ప్రాణాలైనా ఇస్తాం.
మరి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి డంపింగ్ యార్డు, ఏం కాదంటారు కదా. మరి పట్టణంలో పెట్టుకోండి. కోకాపేటలో ఉన్న భూములను, పనికిరాని భూములను వందల కోట్లకు అమ్ముకుంటున్నారు మీరు ఈరోజు. మరి ఎందుకు డంపింగ్ యార్డు పెడతారా? ప్లేసులు లేవా అంటే మా అడవి బిడ్డలమైన మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈడ ఎవరికి ఎంత సంపాదన ఉంటే ఉన్న దానిలో చదువుకొని మా గ్రామంలో వ్యవసాయం చేసుకొని మరి మేము పొట్ట పోషిస్తున్నాం. ఇవాళ మీ కడుపు కూడా నిండుతున్నది. మేమందరం కూరగాయలు పండించి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మరి మా వల్లనే కదా మీరు ఈరోజు బతుకుతుంది. మరి మేము రైతులం, మా వ్యవసాయం ఏమవుతుంది? మేము వ్యవసాయం ఆపేస్తే మరి మీ బతుకులు ఏమవుతాయి? అది కూడా చూసుకోండి. మరి ఇక్కడ ఉన్న తక్కువ తక్కువ భూములు, అందులో మేము చాలి చాలా బతుకులు బతుకుతూ మరి ఏదో ఈ చిన్న పల్లెటూరులో బతుకుతున్నాం. కనీసం మా ఈ పల్లెటూరులో కూడా బతకకుండా చేస్తున్నారు మీరు. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. మరి ఈ పచ్చని ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి ప్రేమికులు లేరా? అటవీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? రైతు ఒక ఇంచు పొల భూమి దున్నుకుంటే వాడిని అష్ట అష్ట కష్టాలు పెట్టి మరి వాడిని టార్చర్ పెడుతున్నారు. ఏదో ఒక చెట్టు అవసరాన్ని కొడితే కూడా టార్చర్ పెడుతున్నారు. మరి అలాంటి అధికారులు ఈరోజు వందల ఎకరాల భూమి మీ అడవి మధ్యలోనే ఉంది. మరి మీకు కాలుష్యం అయితే లేదా? రోడ్డు మీద ఒక ప్లాస్టిక్ చెత్త వాడనియరు మీరు. రోజు చెత్త మనుషుల్ని పెట్టి మీ రోడ్డు పక్కన చెత్త ఏరేపిస్తున్న అడవి శాఖ అధికారులు మరి ఈరోజు హైదరాబాద్లో డంపింగ్ యార్డు, ఇంత పెద్ద డంపింగ్ యార్డు నూట యాభై ఎకరాలు పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? అటవీ శాఖ అధికారులు ఎందుకు నిద్రపోతున్నారు? మీరు ఎందుకు వ్యతిరేకిస్తలేరు? ఇది ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించాలి. ఈ డంపింగ్ యార్డును పడకుండా మేము చూస్తామని. ఒకవేళ మీరు ఇట్లనే మొండి వైఖరి చేస్తే మేము మా ముగ్గురి ప్రాణాలని కూడా లెక్క చేయం.
ఆత్మహత్య చేసుకుంటాం, ఆత్మహత్య చేసుకుంటాం.
మా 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 ఆత్మహత్య కారణం ఈ ప్రభుత్వం అవుతుంది, ఆ జిహెచ్ఎంసీ అధికారులది.
డంపింగ్ యార్డ్ పేరు మీద, ప్రభుత్వం పేరు మీద మేము ఆత్మహత్య చేసుకుంటాం.
మరి డంపింగ్ డంపింగ్ యార్డ్ని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆపాలి.
ప్రభుత్వం పేరు మీద ఆత్మహత్య చేసుకుంటాం. Revanth Reddy
We We want, we want, we want.
Srikakulam జిల్లా రణస్థలం మండలం కమ్మసిగడాంలో రేపటి నుండి మూడు రోజుల పాటు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతరను అత్యంత అంగరంగ వైభవంగా కమిటీ నిర్వాహకులు నిర్వహించనున్నారు. ఈ జాతరకు ఉత్తరాంధ్ర పాటు ఇతర ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని ఆలయ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు సమక్షంలో జరగనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ జాతరకు విచ్చేచున్న భక్తులకు అన్ని విధాలుగా ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఇప్పటికే భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు జేఆర్ పురం సిఐ అవతారం తెలిపారు. భక్తుల రాకపోకలకు అలాగే వాహనాలు నిలిపేందుకు పార్కింగ్ స్థలాలు కూడా కేటాయించినట్లు ఆయన తెలిపారు. అలాగే ఆకతాయిలకు అరికట్టేందుకు ఇప్పటికే డ్రోన్లతో పర్యవేక్షించనున్నామన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ దూకుడు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రచారం. ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లోని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న జీవి సుందర్ ప్రచారంలోని అందరికంటే ముందంజలో ఉన్నారు. సుందర్తో పాటు వారి తరపున కీలక నేతలు ఉమ్మడి జిల్లాలో ప్రచారం ఉధృతం చేయాలని నిర్ణయించారు. మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడుగా జిల్లాలోని అందరికీ సుపరిచితులు కావడంతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. యువతకు ప్రాధాన్యం ఇస్తూ రూపొందించిన మేనిఫెస్టో అందరినీ ఆకట్టుకున్నాయి. మార్నింగ్ వాక్లు, సోషల్ మీడియా, టీవీ ఛానళ్లతో పాటు వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రచారాన్ని ఉధృతం చేశారు. మరోవైపున తెర వెనుక తమ బలం, బలగాన్ని ఉపయోగించి పట్టభద్రుల ఓట్లు సాధించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉద్యోగ నోటిఫికేషన్లు, బదిలీ, పదోన్నతుల వంటి అంశాలతో పాటు ప్రధానంగా బలమైన గొంతుకగా శాసన మండలిలో వాణి వినిపిస్తామంటూ గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు సుందర్.
అందరికీ నమస్కారం అండి. నేను జీవి సుందర్, అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు హర్ష్ కుమార్ గారి అబ్బాయిని. నాన్నగారు చెప్పినట్టుగా ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్స్ నియో నియోజకవర్గం నుంచి నా ప్రాతినిధ్యం వహించడానికి ఒప్పుకుని మీ అందరి ముందుకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కంటెస్టెంట్గా వచ్చాను. అయితే నన్ను ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నిన్ను పోటీలో నించో పెడతాను అని నాన్నగారు నాకు చెప్పిన తర్వాత నేను ఒకటే ఆలోచించుకున్నాను. నాకు యూజువల్గా ఏ పని చేసినా కానీ కొంత హోంవర్క్ చేసుకోవడం అలవాటు.
ఆ హోంవర్క్లో భాగంగా నా ముందు పోటీ చేసి నగ్గిన ముగ్గురు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల యొక్క పనితీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకుని తీయించుకోవడం జరిగింది. ముగ్గురు అటెండెన్స్ తీసుకున్నాను, వాళ్ళ కౌన్సిల్ అడిగిన క్వశ్చన్స్ కూడా తీశాను. తీసి అందులో వాళ్ళకన్నా మనం బెటర్గా ఎలా పర్ఫామ్ చేయొచ్చు అన్న ఆలోచనలోంచే నా ఈ మేనిఫెస్టో నేను తయారు చేసుకోవడం జరిగింది. ఇందులో నాకన్నా ముందు పనిచేసిన వాళ్ళు ఏ పాయింట్స్ మిస్ అయ్యారు అని చూసుకుంటే కనుక, నా ముందు పనిచేసిన వాళ్ళందరూ కూడా, అంటే ఒక ఇద్దరిని చెప్తాను, వాళ్ళు అంటే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అనగానే ఎంత ఖర్చు పెడతారు అన్న ఆలోచన వస్తుంది. లేదంటే నా ముందు జస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎన్నికైన ఆయన ఆయన గ్రాడ్యుయేట్ సమస్యల గురించి తక్కువ మాట్లాడారు, ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడారు. నేను నా దృష్టిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనగానే నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడాలి, లేదంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గురించి మాట్లాడాలి, లేదంటే గ్రాడ్యుయేట్ అయి బయటకు వస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఎఫెక్టివ్గా రిప్రజెంట్ చేయాలి అన్న ఆలోచనలోంచి నా ఈ మేనిఫెస్టో నేను రెడీ చేసుకోవడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా నేను తీసుకున్న points education, employment, job security గ్రాడ్యుయేట్స్కి సంబంధించి. ఇందులో మెయిన్ పాయింట్స్ మీకు చెప్తాను. అది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్. ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా నిరుద్యోగులు లేదంటే గ్రాడ్యుయేట్ చదివి బయటకు వస్తున్న పిల్లలు, విద్యా సంస్థల్లో గ్రాడ్యుయేట్ చదువుతున్న పిల్లల యొక్క స్కిల్ సెట్స్ ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ తెలుసుకుంటాడు. అదేవిధంగా లోకల్గా అవైలబుల్గా ఉన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ స్కిల్ సెట్స్ కూడా ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ తెలుసుకుంటాడు. తెలుసుకుని ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ ద్వారా ఈ రెండింటిని కనుక కనెక్ట్ చేస్తే దీని దీని ద్వారా నిరుద్యోగ సమస్య మనం చాలా వరకు అరికట్టగలమని గట్టిగా నమ్ముతున్నాను. అదేవిధంగా జాబ్ మేళా అని ఒకటి పెడుతున్నాను. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం మెగా జాబ్ మేళా పెడదాం అనుకుంటున్నాను. అది కూడా ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ ద్వారానే. ఎలానంటే ఒక నియోజకవర్గంలో కొంతమంది పిల్లలు ప్లేస్మెంట్ అవుతారు. ప్లేస్మెంట్ అయిన పిల్లల్ని దాటి ఆన్ అండ్ అబౌవ్ ప్రొడ్యూస్ అవుతున్న గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన స్కిల్స్ ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్కి తెలిసి ఉంటుంది. కాబట్టి ఏ ఎంఎన్సీ కంపెనీకి ఒక ఈమెయిల్ రాసి నా దగ్గర ఇంతమంది గ్రాడ్యుయేట్స్ రెడీగా ఎంప్లాయబుల్ స్కిల్ సెట్తో రెడీగా ఉన్నారని రాస్తే కనుక తప్పకుండా ఆ ఎంఎన్సీ కంపెనీలు ప్లేస్మెంట్ డ్రైవ్కి వస్తాయి, మన పిల్లలకి మనం మెరుగైన ఉద్యోగాలు అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంటుంది కాబట్టి అది మెగా జాబ్ మేళా అని చెప్పాను. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి జాబ్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హర్ష్ కుమార్ గారు ఒక గొప్ప నాయకులు, ప్రజానాయకులు కాబట్టి మా ఇంటికి ఎవరో ఒకరు అన్యాయంగా నా ఉద్యోగం తీసాననో, నాకు జీతం ఇవ్వట్లేదనో ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి అడిగే పరిస్థితి ఉంటుంది. ఆ లెర్నింగ్స్ నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి వాళ్ళకి ఉద్యో జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని, వాళ్ళ సర్వీస్ అకౌంటబిలిటీ ఇవ్వాలని, వాళ్ళకి టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్ ఇవ్వాలని అది కూడా నేను నా మేనిఫెస్టోలో రాశాను.
ఇవే బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి న్యూస్.